Hi friends, welcome back to Vilekha Creations YouTube channel. నిశ్చయ తాంబూలాలు, నిశ్చితార్థం అనేది పెళ్లి విషయంలో రెండు కుటుంబాల మధ్య జరిగే ఒక ఒప్పందం. ఒకప్పుడైతే కుటుంబంలోని భార్యాభర్తలు, ఇంకొంతమంది ముత్తైదువులు, ఇంకా ఊర్లోని పెద్ద మనుషులతో కలిసి ఆడపిల్ల ఇంటికి వెళ్ళి కాబోయే కోడలికి బొట్టు పెట్టి, చీర పెట్టి తమ పిల్ల అనిపించుకునేవాళ్ళు. అలాగే ఇరువైపుల పెద్ద మనుషులందరూ కలిసి మాట్లాడుకుని పురోహితుని చేత పెళ్ళికి ముహూర్తం రాయించేవారు. చాలా సింపుల్గా జరిగేదన్నమాట. కానీ ప్రస్తుతం నిశ్చితార్థం అనేది చాలా అట్టహాసంగా జరుపుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి జరిగినంత వేడుకగా జరుగుతోంది, ఒక్క తాళిబొట్టు తలంబ్రాలు తప్ప. ఎవరిష్టం వాళ్ళది. రెండు కుటుంబాలు కలిసి జరుపుకుంటున్న వేడుక మనకు కూడా సంతోషమే కదా. ఈ నిశ్చితార్థంలో ఆడపిల్లకి పెట్టే వస్తువులు ఏంటంటే చీర, గాజులు, నగలు, బొమ్మలు, స్వీట్లు, పూలు, పళ్ళు, పసుపు, కుంకుమ, హ్యాండ్ బ్యాగు, ఇంకా వాళ్ళకి నచ్చినవన్నీ కూడా ఇస్తారన్నమాట. కాబోయే అత్తగారు బొట్టు పెట్టి కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత పెళ్లి కుమారుడి తరపు బంధువులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క బహుమతిని ఇస్తారు. అంటే పెద్దత్త, చిన్నత్త ఇలా ఉంటారు కదా ఫ్యామిలీలో, వాళ్ళందరూ అన్నమాట. ఇహ వధువు మనసులో కళ్యాణ గంటలు మోగుతాయి. అమ్మాయి తల్లిదండ్రులు లగ్నపత్రికను పూలు పళ్లతో పాటుగా అబ్బాయి తల్లిదండ్రులకు అందించి పెళ్లికి ఆహ్వానం పలుకుతారు. అలాగే అబ్బాయి తల్లిదండ్రులు కూడా వారితో తెచ్చుకున్న పూలు పళ్లను అమ్మాయి తల్లిదండ్రులకు ఇస్తూ వారి సుముఖతను తెలియజేస్తారు. అవన్నీ వీళ్ళెలా ఆహ్వానం పలుకుతున్నారు, వాళ్ళెలా సుముఖతను తెలియజేస్తున్నారు, వీడియోలోనే విందాం మనం.
జరగాలి మీరు.
మంచిగా పట్టుకో, జాగ్రత్త పట్టుకో.
అనండి. మీరు చెప్పిన విధంగానే, మీరు చెప్పిన విధంగానే మేము, మా కుటుంబ సభ్యులు, మా బంధుమిత్రులు అందరము సకాలంలో విచ్చేసి మీరిచ్చే ఆతిథ్యము స్వీకరిస్తాము.
చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆనంద కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. నమస్కరోమి, నమస్కార.
ఇహ ఫోటోగ్రాఫర్ల హడావుడి అంతా ఇంతా కాదు. వీడియోలు తీస్తూ, ఫోటోలు క్లిక్ మనిపిస్తూ, ఫోటోలకు ఫోజులు ఇప్పిస్తూ సినిమా షూటింగ్ని తలదన్నేలా చేస్తారు. మరి చూసేయండి గ్రూప్ ఫోటోలు. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching the video.